Thomas Alva Edison తల్లి గురించి ఏం చెప్పాడో తెలుసా? చిన్న పిల్లాడు ఉన్నప్పుడు స్కూల్కి పంపిస్తే ఆయనకి వినపడదు. వాళ్ళు అరిసి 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 ఆయనకి అర్థం కాక, ఆయనకు చదవటం రాక, ఆ టార్చర్ వాళ్ళు తట్టుకోలేక ఒక లెటర్ రాసి అతని చేతికి ఇచ్చి పంపించారు ఇంటికి. మీ కుమారుడికి చదువు చెప్పటం మా వల్ల కాదు, ఒకటి వాడికి వినపడదు, వినపడ్డ అర్థమై సావదు, ఇట్లాంటి పిచ్చోడిని ఇంకొకటిని చూడలేం మేము, కాబట్టి వీడికి చదువు చెప్పేవాళ్ళు ఇంకెవరైనా ఉంటే వెతికి వాళ్ళ దగ్గర చేర్చండి, మా దగ్గరకు పంపించొద్దని రాశారు లెటర్లో. ఆ చిన్న పిల్లగాడు ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇచ్చాడు అమ్మకి. మమ్మీ స్కూల్లో ఇచ్చారు. ఆమె చదివింది, కన్నీళ్ళు వచ్చినాయి. బిడ్డను దగ్గరకు తీసుకుంది. అమాయకంగా అడిగాడు, ఏంటి మమ్మీ అని. అప్పుడు పెద్ద శబ్దంతో చెప్పింది, నువ్వు పెద్ద మేధావంట, నీలాంటి జ్ఞానవంతుడికి చదువు చెప్పటానికి వాళ్ళ కష్టమవుతుందంట, అందుకని నన్నే చెప్పమన్నారు అని కొంత చదువు తల్లి నేర్పింది. ఏమని చెప్పిందో తెలుసా? పిచ్చి కొడుకును పట్టుకొని, వినపడని కొడుకును పట్టుకొని, ఆ పిచ్చోడిని పట్టు నువ్వు మేధావి అని చెప్పింది. రోజులు గడిచినాయి, పెరిగి పెద్దోడయ్యాడు, చదువుకున్నాడు, శాస్త్రవేత్త అయ్యాడు, బల్బును కనుగొన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇంటికి పోయి స్విచ్ చేస్తావు చూడు, టపిమ లైట్ వెలిగిద్ది. అది ఎవరు కనుక్కున్నారో తెలుసా? Thomas Alva Edison. ఆ ఒక్కటే కాదు, ఇంకా చాలా కనుక్కున్నాడు ఆయన. ఆయన తన తల్లి చనిపోయినప్పుడు ఆమె గదిలోకి వెళ్ళి, ఆమె బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్సులో ఏమేమి ఉన్నాయని వెతికాడు. తన చిన్నప్పుడు స్కూల్లో ఇచ్చిన లెటర్ కూడా దాచిపెట్టుకుంది తల్లి. అది తీసి చదివి ఏడుస్తా ఒక మాట అంటాడు ఆయన. తన ఫ్రెండ్స్తో అంటాడు, తన తోటి వాళ్ళతో అంటాడు, నేను పిచ్చోడిని, చదువురాని మొద్దుని, నేను జీరోని నా స్కూల్లో. ఈరోజు ప్రపంచంలో కొన్ని కనుగొన్నందున మేధావిని. కానీ ఇవన్నీ ఏమీ లేనప్పుడు స్కూల్లో నాకు ఇచ్చిన లెటర్ ఇది, ఇందులో నేను జీరోని. కానీ నేను జీరోగా ఉన్నప్పుడే మా అమ్మ నాలో హీరోని చూసింది. అది అవన్నీ ఆయన కనుక్కున్నాయనంట. చూడండి, చెవిటైన సౌండ్ సిస్టమ్ కనుక్కున్నాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, మీరు ఆలోచించండి, పిల్లల్ని ఎలా తయారు చేసిందో చూడండి, బిడ్డను ఎట్ట తయారు చేసిందో చూడండి తల్లి. నువ్వేమో సణుగుతూ ఉంటావు, గొణుగుతూ ఉంటావు, నిందిస్తూ ఉంటావు, తేలిగ్గా మాట్లాడుతూ ఉంటావు, వాళ్ళ మనసంతా పాడు చేస్తుంటావు. అదిగో చూడు, శాలేమన్న నేను నా బిడ్డను తిట్టా ఫెయిల్ అయ్యాడని, తట్టుకోలేక నా కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడు, నా వల్లే నా బిడ్డ చనిపోయాడు, నా క్షమాపణ ఉందా అన్నా, నా బిడ్డ పరలోకం వెళతాడా అన్నా. ఒప్పుకో తల్లి, దేవుడు క్షమిస్తాడు, తప్పకుండా నీ బిడ్డ దేవుని రాజ్యానికి చేరతాడు. ఎందుకంటే వాడు చిన్నోడు కదా. మైనర్ని ఈ లోక చట్టమే క్షమిస్తుంది, మేజర్ని శిక్షిస్తుంది. మైనర్ కాబట్టి దేవుని రాజ్యానికి వెళ్తాడులే. అలాగని ఇక్కడున్న మైనర్లు అలాంటి పనులు చేయవాకండి. చచ్చిపోయేదానికి కాదురా మనల్ని దేవుడు పుట్టించింది. అనేక మంది చచ్చిపోయే వాళ్ళని బతికించడానికి పుట్టించాడు మనల్ని దేవుడు.
అనేక మంది చచ్చిపోయే వాళ్ళని బతికించడానికి పుట్టించాడు మనల్ని దేవుడు.
దయచేసి పిల్లల్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి.
దయచేసి పిల్లల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం.
పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయండి, పిల్లలతో స్నేహం చేయండి, పిల్లలకి టైం ఇవ్వండి. వాళ్ళు మనసిప్పి మీకు అన్నీ చెప్పుకోవడానికి వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళండి. తల్లిదండ్రులు పిల్లల్ని అర్థం చేసుకోండి, ప్రోత్సహించండి, అంతేగాని ఈసడించుకోవద్దు. నేను అమ్మని కదా, నాన్న కదా అని పెత్తనం చేసి ఏదో పెత్తందారిలా వ్యవహరించవద్దు. జ్ఞానం కలిగి నడుచుకోండి, అప్పుడు మీరు బాగుంటారు. నోవా ఫ్యామిలీ జలప్రళయంలో రక్షించబడ్డట్టు నీ ఒక్కడివే కాదు, నీ ఫ్యామిలీ కూడా రక్షించబడుతుంది. తమ్ముడు, పిల్లలకి నీతి చెప్పాల్సిన నువ్వే తాగుబోతుగా ఉంటే రేపు నీకంటే ఎక్కువ తాగుబోతులు గారా నా పిల్లలు? రేపు వాళ్ళు చెడిపోతున్నప్పుడు నువ్వు వాళ్ళని గద్దించగలవా? నువ్వు చెడింది కాక నీ పిల్లల జీవితాలు కూడా నాశనం చేస్తున్నావు నీ వ్యసనంతో. నువ్వు తప్పుడు నడతలో ఉండి నీ పిల్లల్ని ఎలా హెచ్చరించగలవు? కాబట్టి వారి ఎదుట నీ ప్రవర్తన జాగ్రత్త కాచుకో. తెలియని దినాల్లో ఎట్టబడితే అట్టున్నావు, ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా మార్చుకోమని. దిద్దుకో, దిద్దుకోనైనా. ఏమని చెప్పి ఆ లెటర్ చూసి ఏడ్చుకున్నాడు? మా అమ్మ మా అమ్మ నన్ను జీరో అని తిడితే మా అమ్మ నాకు నువ్వు హీరో నాయన అని చెప్పింది మా అమ్మ అని అమ్మని తలపోసుకొని తలపోసుకొని ఏడ్చాడు. నా తల్లి నన్ను అంత ప్రోత్సహించింది. ఈరోజు నిన్ను బట్టి నీ బిడ్డ అలా ఫీల్ అవుతుందా? మా అమ్మ దేవుడు నాకు ఇచ్చిన వరం, మా అమ్మ నాకు టీచర్, ప్రీచర్.
మంచి ప్రోత్సాహకురాలు. మా నాన్న కడుపును పుట్టడం మా అదృష్టం. ఆయన తెలియనప్పుడు ఎట్లున్నాడు కానీ తెలిసిన తర్వాత చాలా మారి, మా ఇంట్లో ఒక దైవజనుడు ఉన్నట్టే ఉంటుంది కానీ ఒక సామాన్యుడు ఉన్నట్టు ఉంటుంది. మా నాన్న అలా ప్రవర్తించాడని రేపు నీ పిల్లలు చెప్పుకోవాలి సహోదరుడా, నీ కొడుకులు చెప్పుకోవాలి, నీ కూతుళ్ళు చెప్పుకోవాలి.
నీ కొడుకులు చెప్పుకోవాలి, నీ కూతుళ్ళు చెప్పుకోవాలి.
అమ్మా
అమ్మా అమ్మా
దావీదు ఏమని ప్రార్థించాడు తెలుసా?
దావీదు ప్రార్థించాడు తెలుసా?
దేవా, నీ సేవకుడను నీ సేవకురాలి కుమారుణ్ణి అని చెప్పాడు.
దేవా, నీ సేవకుడను నీ సేవకురాలి కుమారుణ్ణి అని చెప్పాడు.
నీ దాసురాలు ఒక ఆమె ఉంది కదా, నీకు తెలుసుగా ఆమె, ఆమె కొడుకు నేనని చెప్పాడు.
నీ దాసురాలు తెలుసుగానే ఆమె కొడుకు నేనని చెప్పాడు.
తన తల్లి వైపు నుంచి పరిచయం చేసుకున్నాడు దావీదు.
తల్లి వైపు నుంచి పరిచయం చేసుకున్నాడు దావీదు.
ఆలోచించండి, కుటుంబాలని శాపంగా మార్చుకోవాకండి. మీ మూర్ఖత్వంతో పిల్లల్ని బలి చేయవాకండి, పిల్లల జీవితాలతో ఆడుకోవాకండి.
బలి చేయవాకండి, పిల్లల జీవితాలతో ఆడుకోవాకండి.
చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ ఇంట్లో అసమాధానం, అల్లరి, రోత, పిల్లలు తినబోయే సమయంలో గొడవ, తినలేరు పాపం.
చీటికి
అమ్మా నాన్న సంతోషంగా కళకళలాడుతూ ఉంటే పిల్లలు ప్రశాంతంగా ఉంటారు. కానీ వాళ్ళని గొడవలు వేసుకొని గందరగోళం చేసుకుని ఒకరినొకళ్ళు తృణీకరించుకుంటూ ఉంటే పిల్లలు కడుపు నిండా తినగలరా? కంటి నిండా నిద్రపోగలరా? వాళ్ళు చెప్తూ ఉంటారు, డాడీ ఆగు డాడీ, మమ్మీ నువ్వు మౌనంగా ఉండు మమ్మీ, డాడీ ఎంత కోపడతాడు, తర్వాత సైలెంట్ అవుతాడు, ఊరుకో మమ్మీ, ఏ మీకు తెలియదు పోండి అంటారు మీరు. వాళ్ళ గుండెలు అవిసిపోతూ ఉంటాయి. కుటుంబాలని శాపంగా మార్చుకోవద్దు. మనం దేవుని సంబంధాలం కదా. మన కుటుంబంలో ఉన్న దైవిక ప్రేమ, ప్రవర్తన ఇతర కుటుంబాలకు ఆదర్శంగా ఉండాలి, ఇతర కుటుంబాలకు మాదిరిగా ఉండాలి. కాబట్టి ఒకసారి మీ ప్రవర్తనను ఆలోచించుకోండి. పిల్లల విషయంలో మీ నడిపింపులు ఎట్లున్నాయో చూసుకోండి, దేవుణ్ణి బట్టి నడుచుకోండి. పిల్లలకు కూడా చెప్తున్నాను నేను, తల్లిదండ్రికే కాదు పిల్లలకు కూడా చెప్తున్నాను. మంచి తల్లిగా నా తల్లి ఉండాలని నువ్వు కోరుకుంటే మంచి కుమార్తెగా నువ్వు ఉండాలి కదా, మంచి కుమారుడుగా కూడా నువ్వు ఉండాలి కదా. నీ తల్లిదండ్రుల్ని నిందించడం కాదు, నువ్వు అసలు వాళ్ళ ఎదుట ఎలా ఉన్నావో చూసుకో. నీ ప్రవర్తన కూడా జాగ్రత్తగా ఉండాలి. మొండికేసే పిల్లలు, మొరాయించే పిల్లలు, ఇబ్బంది పెట్టే పిల్లలు, తృణీకరించే పిల్లలు, అమ్మా అది నీ క్షేమం కాదమ్మా వద్దురా అని చెప్పినా కూడా వినకుండా మూర్ఖించే పిల్లలు, పిల్లలు వినరు. అట్లా ఉండొద్దు. మంది క్రైస్తవ కుటుంబం, దేవుని కుటుంబం, నీతిమంతుని గుడారం, నీతిమంతుల గుడారం అన్నది. పెద్దలు, పిల్లలు, స్త్రీ, పురుషుడు అందరూ కూడా క్రమంగా ఉండాలి. ప్రవర్తనను దిద్దుకోవాలి. సరి చూసుకుందాం. నీ విశ్వాసానికి అడ్డొస్తే వాళ్ళు ఎవరైనా పక్కన పెట్టాలి. విశ్వాసానికి సపోర్ట్ చేస్తే వాళ్ళ బరువు ఖచ్చితంగా నువ్వు మోయాలి. Praise the Lord, hallelujah. రండి, మనకి జ్ఞానాన్ని నేర్పుతున్న దేవుని కృతజ్ఞతలు చెప్తాం.